ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు అనేక వనరుల నుండి ప్రయోజనం పొందుతారు. అలాగే మీరు ఈ వారం మద్యం లేదా ఇతర మందులు తినడం మానుకోవాలి. ఎందుకంటే యోగా మీ ఆరోగ్యానికి హాని కలిగించడమే కాదు, మీ ఒత్తిడిని కూడా పెంచుతుంది. కావున ఆరోగ్యం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ వారం మీరు అనేక మాధ్యమాల ద్వారా డబ్బు సంపాదించడం కొనసాగిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఈ వారం ప్రారంభంలో మీ ఆర్థిక జీవితంలో మంచి ప్రణాళిక రూపొందించమని మీకు సలహా. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీరు మీ డబ్బును పెద్ద మొత్తంలో ఖర్చు చేయకుండా ఆదా చేయగలుగుతారు. అలాగే దాన్ని కూడబెట్టుకుంటారు. అయితే ఆరోగ్య నష్టం కారణంగా చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న వృద్ధ ఇంటి సభ్యుడికి ఈ వారం చాలా మంది వృద్ధ ఇంటి సభ్యుడికి ఈ వారం చాలా మంచిది. ఎందుకంటే చాలా కాలం తర్వాత వారి ఆరోగ్యానికి సంబంధించిన తీవ్రమైన సమస్య నుండి వారికి ఉపశమనం లభించే అవకాశం ఉంది. ఇది కుటుంబ వాతావరణాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అదే సమయంలో కుటుంబ సభ్యులు కలిసి కూర్చుని రాత్రి భోజనం ఆనందించడం, మంచి పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకోవడం కనిపిస్తుంది. అలాగే ఈ వారం మీ కెరీర్లో మెరుగైన పని చేస్తున్నప్పుడు మీరు అతి అహంకారంగా మారవచ్చు. దీనివల్ల మీరు కార్యాలయంలో ఇతరుల నుండి ఎక్కువ ఆశించవచ్చు. మీరు కోరుకోకుండా మీ కింద పనిచేసే ఉద్యోగుల్ని కూడా మీరు బాధ పెట్టవచ్చు. కాబట్టి ఈ వారం మొత్తం మీరు దీన్ని మొదటి నుండి జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యారంగంలో యొక్క వ్యక్తులు చాలా విజయాలు పొందుతారు. అలాగే మీ కృషి యొక్క ఫలాల్ని మీరు పొందుతారు. ఎందుకంటే గ్రహాల దయ మీ పోటీ పరీక్షల్లో మీకు విజయాన్ని ఇస్తుంది. ఇది ఈ వారం అంతా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయం అనే ప్రాచీన గ్రంథాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగు, ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.